బీజేపీ నేత శ్రీనివాసరెడ్డి ఇందుకూరుపేట తహసీల్దార్ను కలిశారు. ఈ సందర్భంగా పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే సమస్యలు పరిష్కరించాలని ఆయన కోరారు. అనేక మందికి రేషన్ కార్డుల సమస్య, పెన్షన్ల సమస్య ఉన్నాయని ఈ సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు.
అవి వీడియోస్ తీసి ఏంటంటే ఆధార్లో మామూలుగా చదువుకున్న వాళ్ళకైతే మనకి ఏదో సర్టిఫికేట్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఏదో ఒకటి, మనం అంటే మామూలుగా వాళ్ళకి మార్క్ లిస్ట్ కానీ ఏదో ఒకటి. కానీ పెద్దోళ్ళకి ఏంటంటే వాళ్ళు చదువుకోలేని వాళ్ళకి ఏమి లేవు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక విధంగా అంతకుముందు అంతకుముందు ఏంటంటే మనకి డాక్టర్ సర్టిఫికేట్ ఆప్షన్లో ఉంది, దాన్ని ఏదో ఒక విధంగా చేసి వాళ్ళకి ఏజ్ అప్డేట్ ఇలాంటి వాళ్ళు పాపం ఏం చేద్దాం, కళ్ళు కనపడవు, చెవుడు, కానీ వయసు ఏమో యాభై యాభై ఐదు చూపిస్తుంది.
ఇది కూడా రిసీవ్డేనా?
ముఖ్యంగా మనం ఆధార్ ఆధార్ అప్డేట్ గురించి ఈరోజు ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఇటువంటి పాపము ముసలోళ్ళు బాగా ఇబ్బంది పడతా వాళ్ళకి వయసులో వయసు ఎక్కువ ఉన్నా కూడా వయసు అప్డేట్ కావడం లేదు. ఎందువల్ల అంటే అంతకుముందు మామూలుగా చదువుకున్న వాళ్ళకైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ మార్క్ లిస్ట్ ద్వారా అప్డేట్ అవుతున్నారు. చదువుకోలేనిటువంటి పెద్దోళ్ళకి పాపం ఏజ్ ఉన్నా కూడా వాళ్ళకి ఏజ్కి ఎటువంటి ప్రూఫ్ లేకపోయేటప్పటికి అది అప్డేట్ కావడం లేదు. దానివల్ల కావున దయవుంచి అధికారులు తర్వాత మన పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఇట్లాంటి వాళ్ళకి ఏదో ఒక ప్రూఫ్లో లేకుండా date of birth certificate day డేట్లో ఆధార్ అప్డేట్ అయ్యే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అందులో మళ్ళీ ముఖ్యంగా ఈరోజు ఇంకొక విషయం గురించి మాట్లాడుతున్నాము. ఈరోజు ఏంటంటే ఒంటరిగా ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు అనేది రావడం లేదు. దాని గురించి కూడా ఈరోజు ఇట్లాంటి వాళ్ళు పాపం బాగా ఇబ్బంది పడుతున్నారు. పిల్ల పిల్లలు పిల్లలు వాళ్ళు బయటకు వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి ఆధార్ కార్డు లేక, వచ్చే పథకాలు రాక, పెన్షన్లు ఎన్ని రాక బాగా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల దాని గురించి కూడా ఈరోజు ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం, వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానివల్ల కావున దయవుంచి అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని దీని ఈ విషయం గురించి త్వరలో ఎమ్మెల్యే గారికి కూడా ఈ అన్నిటి ఈ రివ్యూ ఈ మొత్తం చూసుకొని కొన్ని కొన్ని జరుగుతున్నాయి, కొన్ని కొన్ని జరగడం లేదు, అన్నిటి మీద ఒకసారి కలిసి అన్నిటి మీద వినతిపత్రం ఇచ్చేసి అన్నీ కంప్లీట్ అయ్యేదానికి ప్రయత్నిస్తామని చెప్పి కోరుకుంటున్నాం.